ఎడ్లు వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ ఝరాసంగం మండల్ జొన్నగామ విలేజ్. ఒక లక్ష నలభై వేలు, ఏక్ లాక్ చాలీస్ హజార్, వన్ లాక్ ఫార్టీ థౌసండ్. ఎవరికైనా కావాలనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి మాట్లాడుకోండి. కింద కింద तो नीचे नंबर है, कॉल करके बात कर लो.
నిమిషం రావాలి.
బాగా పడ్డాను వీడియో.
ఇక్కడ చూస్తున్నారు. ఏహే, ఇక్కడ మళ్ళీ
ఏం తప్పు కచ్చిలు మనసు. పొడుచుడైతే పొడవే కదా అప్ప.
ఉండకరా అల్లు అల్లు కొంచెం రావాలి మీదకి కొంచెం.
ఇక్కడ బాగా వస్తుందిరా, అక్కడ అందులో సంధిలో బాగా రాలేదు మరి కానీ.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.